ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియ త్వం మాం నిరీక్ష శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభు. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం ఉత్తరాయణం, కొన్ని పంచాంగాల్లో దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, మంగళవారం. సూర్యోదయం 6:50, సూర్యాస్తమయం 5:49. తిథి దశమి తెల్లవారుజామున 6:12 వరకు. నక్షత్రం అశ్విని సాయంకాలం 6:40 వరకు. varjam మధ్యాహ్నం 2:09 నుంచి 3:57 వరకు. మరల తెల్లవారుజామున 5:25 ప్రారంభం. దుర్ముహూర్తం ఉదయం 9:01 నుంచి 9:45 వరకు. మరల రాత్రి 11:01 నుంచి 11:53 వరకు. అమృతకాలం ఉదయం 10:32 నుంచి 12:21 వరకు. rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. నేటి విశేషం ధనుర్మాసంలో 19వ రోజు. ఈ 19వ పాశురంలో గోదాదేవి స్తోత్రం చేస్తోంది. దీపములు వెలుగుతుంటే దంతపు కోళ్లు కలిగినటువంటి మంచం మీద మెత్తనైన 5 లక్షణాలు కలిగినటువంటి పాన్పుపై పడుకుని గుత్తులు గుత్తులుగా వికసిస్తున్న పువ్వులు కేశములందు ధరించిన నీలాదేవి స్తనములను అనుకుని శయనించుతున్న విశాలమైన వక్షస్థలము గల ఓ దేవా, నీవు నోరు తెరు అంటే ఒక మాట పలుకు. కాటుకచే విశాలమైన కన్నులు గలదానా, నీ ప్రియుని ఒక క్షణమైనను నిద్ర నుండి మేల్కొననీవు కదా. నీవు ఒక్క క్షణమైనను స్వామి విరహమును ఓర్వలేనిచో అది నీ స్వరూపమునకు తగదు, నీ స్వభావమునకు తగదు. శ్రీమన్నారాయణ యొక్క తత్వాన్ని ఉద్బోధించడం కోసం ఈ దీపము అనేటువంటి భావనను వర్ణిస్తున్నారు. అంటే ఆ దీపము అనేటువంటిది జ్ఞానస్వరూపం, ఆయన యొక్క స్వరూపాన్ని అర్థం చేసుకోవడానికి ఉపకరించేటువంటిది అనే భావన అన్నమాట. నేటి ఆణిముత్యం. నిష్కామ సేవే మహాత్ముల జీవిత రహస్యం.